ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఒకటి మినీ జాతి పడ్డ, ఒకటి వచ్చేసి ఈ పడ్డ. ఈ రెండు ఈ బ్రదర్ వాళ్ళు కొన్నారు. బ్రదర్ ఎంత పడ్డాయి బ్రదర్? డెబ్బై ఒక వెయ్యి పడ్డాయి. అంటే ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై ఐదు వేల ఐదు వందలు పడ్డాయి. బ్రదర్ ఎట్లా అనిపించింది బ్రదర్ ఈరోజు రేటు? ఎక్కువ అనిపించిందా, తక్కువ అనిపించిందా?
హాయ్ ఎవ్రీవన్, ఇది ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. చూసుకోవచ్చు మార్కెట్లో గేదెలు ఎలా ఉన్నాయో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూపిస్తాను, దాని తర్వాత గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో గేదెలు అమ్ముడైపోయాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఇక్కడ సూడి గేదెలు ఉంటాయి. సూడి గేదెలలో నాలుగు నెలల సూడి నుంచి ఎనిమిది నెలల సూడి మధ్యలో ఉన్న గేదెలు ఉంటాయి. ముర్రా, జాఫరాబాది, గ్రేడ్ ముర్రా, బన్నీ, అప్పుడప్పుడు మినీ బూరి జాతి గేదెలు వస్తుంటాయి. ఎక్కువ అయితే మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది గేదెలు ఉంటాయి. ఇక్కడ కాంక్రేజ్ ఆవు ఉంది. ఇది పాడి ఆవు, దీనికి కోడెదూడు ఉంది. సైజులు మీకు మీడియం సైజు, హెవీ సైజు, చిన్న సైజు గేదెలు ఉంటాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే అమ్మకానికి ఉంటే నా గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. స్క్రీన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కు పంపిస్తే నెంబర్ వచ్చేసి nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ నుంచి వీడియోలు పంపిస్తే నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ దున్నపోతుంది, ముర్రా జాతి దున్నపోతు. దీని వయసు ఒక రెండు నుంచి రెండు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటే నేను వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు స్క్రీన్లో కనిపించే నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇక్కడ కనిపించేవన్నీ పడ్డదూడలు. వీటి వయసు సంవత్సరంన్నర పైన, మూడు సంవత్సరాల లోపల ఉంటాయి. ధరలు అయితే మీకు సైజు క్వాలిటీని బట్టి ఉన్నాయి. యాభై వేల వరకు కూడా ఉన్నాయి. ఇరవై ఐదు వేల పైన అంటే ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా ఉన్నాయి. ఇంకా మనము ఈరోజు వచ్చిన గేదెల ధరలు చూద్దాము. రెండు గేదెలు రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు వాళ్ళు చెప్పడం అయితే.
చూసుకోవచ్చు. ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది. Six months pregnant buffalo. Size కూడా చూడొచ్చు. దీనితో పాటు ఇంకొక గేదె ఉంది, రెండు కలిపి చెప్తున్నారు. అదేమో పాడి గేదె, ప్రజెంట్ కొన్ని పాలిస్తుందంట. బన్నీ జాతి గేదె, బన్నీ బ్రీడ్ బఫెలో. సైజు కూడా చూసుకోవచ్చు. ఈ గేదె బేరం జరుగుతుంది. ఈ రెండు గేదెలు బేరం జరుగుతున్నాయి. ఇవి సేల్ అయిపోతే చెప్తాను ఎంతకు సేల్ అయిపోయినాయి అని చెప్పేసి. దీనికి కాఫ్ కూడా ఉంది, దూడ కూడా ఉంది. దాని పక్కన ఉన్న దూడ అది. ఇది గిరిజాతి హీఫరు. దీని ధర ఫైనల్గా అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు వ్యాపారస్తులు. థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అడిగే వాళ్ళు ముప్పై వేలకు అడుగుతున్నారు, థర్టీ థౌజండ్కు. ఇద్దరి మధ్యలో బేరం జరుగుతుంది. సైజు క్వాలిటీ చూసుకోవచ్చు. గిరి హీఫరు. ఇది అమ్ముడైపోతే ఎంత అమ్ముడైందో చెప్తాను. ఇది జాఫరాబాదీ జాతి గేదె, ఐదు నెలల సుడితో ఉందంట. Five months pregnant buffalo. చెప్పడం అయితే వన్ ల్యాక్ అబోనే చెప్తున్నారు. ప్రజెంట్ ఈ గేదె బేరం జరుగుతుంది. లక్ష పదివేలు చెప్తున్నారు. జాఫరాబాదీ జాతి గేదె, సైజు చూసుకోవచ్చు. ఈ రెండు ముర్రా జాతి పడ్డలు తొంభై ఐదు వేలకు అమ్ముడైనాయి, నైంటీ ఫైవ్ థౌజండ్కు. అంటే ఒక్కొక్క పడ్డ నలభై ఏడు వేల ఐదు వందలు పడింది, forty seven thousand five hundred. చూసుకోవచ్చు సైజు. వీటి వయసు రెండు సంవత్సరాల పైన, రెండున్నర సంవత్సరాల లోపల ఉంటుంది. ఇంకా రెండు కూడా సేల్ అయినాయి. ఇవి కూడా తొంభై ఐదు వేలకు సేల్ అయినాయి అంట, నైంటీ ఫైవ్ థౌజండ్కు. సేమ్ నలభై ఏడు వేల ఐదు వందలు, నలభై ఏడు వేల ఐదు వందలు పడ్డాయి. సైజులు చూసుకోవచ్చు. వీటి వయసు కూడా సేమ్ అంతే ఉంటుంది. ఇందాక చూసిన వాటి సైజే ఉంటాయి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా ఉంటుంది వయసు. ఈ గేదె ఏడు నెలల సుడితో ఉందంట, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. తొంభై వేలకు అమ్ముడైందనేసి చెప్తున్నారు. నైంటీ థౌజండ్కు సేల్ అయిపోయిందంట. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె సైజు కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఆ రెండు పడ్డదూడలు డెబ్బై ఎనిమిది వేలకు సేల్ అయినాయి, సెవెంటీ ఎయిట్ థౌజండ్కు. ఒక్కొక్క పడ్డ ముప్పై తొమ్మిది వేలు పడింది, థర్టీ నైన్ థౌజండ్.
వీటి వయసు రెండు సంవత్సరాల పైన, రెండున్నర సంవత్సరాల లోపల ఉంటాయి. రెండు కూడా సేమ్ ఏజ్ ఉంటాయి దగ్గర దగ్గరగా. సైజు కూడా చూసుకోవచ్చు. ఇది ముర్రా జాతి బుల్లు, యాభై ఆరు వేలకు సేల్ అయింది, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్కు. సైజ్ చూసుకోవచ్చు. దీని వయసు రెండున్నర సంవత్సరాల పైన ఉంటుంది, two and half years above ఉండొచ్చు. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చూడొచ్చు. ఈ రెండు గేదెలు ఒక లక్ష అరవై మూడు వేలకు సేల్ అయినాయి. అంటే ఒక్కొక్కటి ఎనభై ఒకటి వేల ఐదు వందలు పడింది, eighty one thousand five hundred. రెండు కలిపి తీసుకున్నారు ఒక లక్ష అరవై మూడు వేలకు. రెండు సూడి లేవు, సూడి అయితే రెండు దానిలో లేదంట సూడి. కొన్ని కొన్ని పాలిస్ ఉన్నాయంట. చూసుకోవచ్చు గేదెలు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలోస్ రెండు కూడా లక్ష అరవై మూడుకు సేల్ అయినాయి, సూడేమి లేవు. ఇది జాఫరాబాదీ జాతి గేదె, ఇందాక చూపించాము స్టార్టింగ్లో. డెబ్బై ఐదు వేలకు అమ్ముడైంది ఇది, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. ఐదు నెలల సుడితో ఉందంట, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. వాళ్ళు చెప్పడం అయితే రెండు పూట్ల పాలు ఉన్నాయనేసి చెప్పారంట. కొన్న వాళ్ళు అయితే ఒక పూట ఇచ్చిన చాలనేసి చెప్తున్నారు. ఒక పూట పాలున్నాయి, డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది, సుడితో ఉంది. చూసుకోవచ్చు గేదెను. ఇది పాడి గేదె, తొంభై ఐదు వేలకు సేల్ అయింది, నైంటీ ఫైవ్ థౌజండ్కు. దాని దూడ ఇది, దున్నపోతు దూడుంది. గేదె సైజు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. తొంభై ఐదు వేలకు అమ్ముడైంది పాడి గేదె. మూడు గేదెలు మూడు లక్షలకు అమ్ముడైనాయి. త్రీ బఫెలోస్ కలిసి మూడు లక్షలకు తీసుకున్నారు. ఆంధ్ర నుంచి వచ్చినారు బ్రదర్ వాళ్ళు. అందులో ఇది ఒక గేదె, ఆరు నెలల సుడితో ఉంది ఈ గేదె, six months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. ఇంకా రెండు గేదెలు వస్తున్నాయి. ఒకరి దగ్గర ఇది కొన్నారు వీళ్ళు మూడు గేదెలను. మిగిలిన రెండు గేదెలు పాలిస్తున్నాయంట, సుడి అయితే లేవనేసి చెప్తున్నారు. ఆ రెండు గేదెలకు దూడలు ఉన్నాయి. అంటే పచ్చి గేదెలు అయితే ఏం కాదు, ఆల్రెడీ ఈయన చాలా రోజులు అవుతుంది. అంటే పాడి కూడా చివరకు వచ్చినాయి. అలాంటివి రెండు గేదెలు తీసుకున్నారు. అక్కడ వస్తుంది కదా, అది బన్నీ జాతి గేదె, చూసుకోవచ్చు. ఇది బన్నీ బ్రీడ్ బఫెలో. అడ్డర్ కూడా చూడొచ్చు.
ఈ రెండింటితో పాటు ఇంకొక గేదె కూడా ఉంది. ఆ బన్నీ జాతి గేదె కాఫ్ ఇది. చాలా రోజులే ఉంది కాఫ్ అయితే, చాలా పెద్దగానే ఉంది దూడ. ఫీమేల్ అది, ఫీమేల్ కాఫ్, పెయ్య దూడ. నెక్స్ట్ ఇది మూడో గేదె. మొత్తం మూడు మూడు లక్షలు. ఇది కూడా పాడి గేదెనే, సూడైతే ఏం లేదంట. ఫీమేల్ కాఫ్ ఉంది దీనికి కూడా, పేదూడ. చూడొచ్చు గేదెను. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు సూడి గేదెలు, పడ్డదూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ కాల్ చేయండి.
ఒకటి మినీ జాతి పడ్డ, ఇంకొకటి వచ్చేసి ఈ పడ్డ. ఈ రెండు ఈ బ్రదర్ వాళ్ళు కొన్నారు. బ్రదర్ ఎంత పడ్డాయి బ్రదర్? డెబ్బై ఒక వెయ్యి పడ్డాయి. అంటే ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై ఐదు వేల ఐదు వందలు పడ్డాయి. బ్రదర్ ఎట్లా అనిపించింది బ్రదర్ ఈరోజు రేటు? ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా?
అనిపిస్తుంది.
ఎక్కువనే అనిపించిందా
ఎప్పుడులాగా అనిపించలేదు సార్, చాలా డల్లే ఉంది మార్కెట్.
ఈరోజా? చూసుకోవచ్చు.
ఈ మంత్ కూడా మంచి స్టాక్ ఉంది.
ఇది మినీ జాతి పడ్డ. వయసు ఎంత ఉంటుంది బ్రో ఇది? ఓ రెండున్నర సంవత్సరాలు ఉంటుందా?
రెండు వందలు
ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు?
అవునా?
ఎట్లా పడతాయి మీకు పాల రేటు?
మాకు అరవై రూపాయలు.
అరవై ఐదు రూపాయలు. ఏ జిల్లా మీది?
మాది
ఈడే శంషాబాద్, రంగారెడ్డి. మళ్ళీ ఈ పడ్డలు తీసుకున్నారు ఈసారి,
ఏంటంటే ఇక నెక్స్ట్ టైం మాకు పంటలు అవసరం వస్తాయి దాన్ని బట్టి అని చెప్పి ఆ వీటిలో వీటి మీద.
అందుకని కొనుక్కున్నారు. Okay brother, thank you.
ఫైనల్గా ఈ గిర్ హీఫరు ముప్పై రెండు వేలకు అమ్ముడైంది, థర్టీ టూ థౌజండ్కు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.